హాయ్ ఎవ్రీవన్, మా పెద్దోడికి స్కూల్లో అయితే ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారు. అదేంటి అంటే మనకి వల్చర్స్ అన్నవి అంటే రాబందులు చాలా తగ్గిపోతున్నాయి కదా. సో దాని మీద ఒక కాన్సెప్ట్ బేస్ చేసుకొని ఒక డ్రాయింగ్ అయితే వేసి తెమ్మని చెప్పారు. సో మా పెద్దోడైతే ఇలా వేసాడనమాట. సో దీని మీనింగ్ ఏంటి అని నేను అడిగాను. ఇది టోటల్గా వాడు ఆలోచించిన కాన్సెప్టే. సో ఇక్కడ పక్షి అన్నది స్టార్టింగ్లో ఫుల్గా ఉంది, లాస్ట్లో అన్నది స్లైట్గా అలా గాల్లో కలిసిపోతుంది అనమాట. సో అది కాన్సెప్ట్. మనం ప్రతిదీ యూజ్ చేయడము అంటే రేడియేషన్ కానీ ఇంకా అదర్ పొల్యూషన్ కానీ ఇంకా చాలా వాటి వల్ల ఈ పక్షులు అన్నవి చాలా అంతరించిపోతున్నాయి. సో ఇది కాన్సెప్ట్ బేస్ చేసుకొని మా పెద్దోడైతే డ్రా చేశాడు. అంతా వాని ఓన్ ఐడియానే, చాలా బాగా నచ్చింది నాకైతే. సో ఇలాంటివన్నీ కాన్సెప్ట్ బేస్డ్ పిల్లలకి ఇచ్చి ఎంకరేజ్ చేయండి. సో వాళ్ళ టైం కూడా ప్రాపర్గా యూటిలైజ్ అవుతుంది అండ్ వాళ్ళ క్రియేటివిటీ కూడా మనకేంటి అన్నది తెలుస్తుంది. ఇంకా మా వాడి డ్రాయింగ్ మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you so much.